హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ముందుగా ముస్లిమ్స్ అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు అండి. రంజాన్ స్పెషల్గా చేసుకునే sheer khurma చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నట్స్ని రాత్రి అంతా నానబెట్టుకోవాలండి. బాదం పప్పులు ఒక ఐదు, జీడిపప్పు పలుకులు ఐదు, అలాగే పిస్తా పలుకులు ఒక ఐదు, వీటితో పాటు ఎండు ఖర్జూర కూడా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నంత సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల వరకు నెయ్యి పోసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న నట్స్ వేసి వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా అయితే ఈ నట్స్ని వేయించకూడదు. చూడండి, కాస్త కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే నెయ్యిలో సన్న సేమై వేసి వేయించుకోవాలండి. నేను నాన్ రోస్టెడ్ తీసుకున్నాను. ఈ సేమైలో రోస్టెడ్ కూడా ఉంటుంది. అదే మీరు రోస్టెడ్ తీసుకున్నారనుకోండి, ఒకటి రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇది నాన్ రోస్టెడ్ కాబట్టి ఈ స్టవ్ సిమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, సేమై ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ సన్నని సేమై రంజాన్ సీజన్లోనే బాగా దొరుకుతుందండి. ఇలా వేయించుకున్న సేమైని తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో లీటర్ వరకు పాలు పోసుకోవాలి. చిక్కని పాలు పోసి sheer khurma చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పాలు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తాయి. ఇప్పుడు ఇలా మరుగుతున్న పాలల్లో వేయించి పక్కన పెట్టుకున్న సేమై వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. సన్నని సేమై కదా, త్వరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదండి. సింపుల్గా చేసుకోవచ్చు, కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న ఈ డ్రై నట్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు ఈ డ్రై నట్స్ని కూడా ఉడికించుకోవాలండి. చూడండి, కాస్త చిక్కపడింది కదా. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మిల్క్ మేడ్ వేసుకోవాలండి. మిల్క్ మేడ్ వేసి చేస్తారు కాబట్టి టేస్ట్ అంత బాగుంటుంది. పంచదార వేసి చేస్తే అంత టేస్ట్ ఉండదండి. కంపల్సరీ మిల్క్ మేడ్ వేసి చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా sheer khurma ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన రంజాన్ స్పెషల్గా sheer khurma recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching.